పంచాయతీ ఎన్నికల్లో కొత్త ఆప్షన్ ఆ మీటర్ నొక్కితే తప్పదు టెన్షన్ ఎస్ పల్లెపూరులో అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఓటు కీలకమే అందుకే తమ విజయానికి కావలసిన ఓట్లు తమకు ఖచ్చితంగా పడే ఓట్లని జాగ్రత్తగా లెక్కేసుకుంటుంటారు అభ్యర్థులు అలాంటి ఈ ఎన్నికల్లో ఈసారి కనిపించబోయే ఆ కొత్త ఆప్షన్ మాత్రం అభ్యర్థులకు టెన్షన్ కారణమవుతోంది ప్రతి ఎన్నికల్లో రాజకీయ పార్టీలు నిలిపే లేదా పోటీ చేసే అభ్యర్థుల్లో ఒకరికి ఓటు వేయాల్సి వచ్చేది అభ్యర్థులు నచ్చకపోయినా వేరే ఆప్షన్ ఉండేది కాదు ఎన్నికల్లో తమకు నచ్చని అభ్యర్థులు ఎవరూ లేరని చెప్పే విధానం లేకుండా పోయింది ఈ తంతు కొన్నేళ్లు సాగింది అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారింది ఇప్పటి వరకు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లోనే నోటా ఉండగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నోటాను ఎన్నికల కమిషన్ ప్రవేశపెట్టింది స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటాను కూడా కల్పిత అభ్యర్థిగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల్లో నోటాకు ప్రత్యేకంగా గుర్తు కేటాయిస్తోంది ప్రాధాన్యత సంతరించుకున్న నోటా ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు గుబులు పుట్టిస్తోంది తమకు నచ్చని అభ్యర్థులను నిలబెట్టే రాజకీయ పార్టీలకు చెమటలు పట్టించే సామాన్యుడి ఆయుధంగా ఇప్పుడు ఈ నోటా మారుతోంది అనేక ఎన్నికల్లో ఉనికిని చాటిన ఈ నోటా లోకల్ బాడీ ఎన్నికల్లోనూ అభ్యర్థులను మరింత కలవరపడుతోంది పలు ఎన్నికల్లో నోటా ఎందరో అభ్యర్థుల తలరాతలను తలకిందులు చేసింది గతంతో పోల్చితే నోటాపై ప్రజలకు అవగాహన బాగా పెరిగింది సోషల్ మీడియా ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా అభ్యర్థులకు కేటాయించిన గుర్తులను ప్రస్తుతం నిరక్షరాశులు కూడా గుర్తుపడుతున్నారు ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల్లో బ్యాలెట్ కింది వరుసలో కనిపించే నోటాకు కూడా ఓట్లు పడే అవకాశం ఉంది పలు ఎన్నికల్లో నాలుగు ఐదు స్థానాల్లో నోటాకు ఓట్లు నమోదయ్యాయి దీంతో పంచాయతీ ఎన్నికల్లో నోటా కీలకంగా మారింది పంచాయతీ ఎన్నికల్లో కొద్దిపాటి ఓట్లు మాత్రమే ఉంటాయి అభ్యర్థులకు ప్రతి ఓటు కీలకంగా మారుతుంది అనేక సార్లు పోటా పోటీ ఓట్లు రావడం టై అయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి లోకల్ బాడీ ఎన్నికల్లో రాజకీయ ధనబలం కలిగిన అభ్యర్థులు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతుంటారు అలాంటి వారికి ఈ నోటా రూపంలో పెద్ద సవాలే ఎదుర్కొనుంది ప్రధానంగా పంచాయతీ ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరక్షరాస్యులు వేసే చాలా వరకు ఓట్లు చెల్లనిగా నమోదవుతుంటాయి చెల్లని ఓట్లు అభ్యర్థులు గెలుపోటములను ప్రభావితం చేస్తున్నాయి ఈ నేపథ్యంలో చెల్లని ఓట్లతో పాటు ఇప్పుడు నోటా ఓట్లు కూడా ఎక్కడ తమ కొంప ముంచుతాయో అని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు మరి ఇప్పటి వరకు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేసిన నోటా లోకల్ బాడీ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది ఎవరి తలరాతలో మార్చబోతుంది అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది